omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా బాబాను వేడుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే, తల్లి గురువారం రోజు నీకు ప్రమాణం చేయడానికే నీ ముందుకు వచ్చాను. నా కోసం రెండు నిమిషాలు కేటాయించు బిడ్డా, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఆ ప్రమాణం ఏంటో వినబోయే ముందు ముందుగా అందరికీ గురువారం శుభాకాంక్షలండి. బాబాగారి దయ వల్ల మీకు, మీ కుటుంబ సభ్యులకు అంతా మంచిగా జరగాలని బాబాని మీ తరపున నేను కూడా వేడుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. మరి ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈరోజు నీకైనది నీకు ప్రమాణం చేయడానికే వచ్చాను. వెంటనే వినుబిడ్డా. అసలు నా జీవితంలో ఏముంది బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. అన్నీ ఉన్నాయి తల్లి. మొదట నువ్వు సంతోషంగా ఉన్నావు అని నమ్ము. వెంటనే మంచి మంచి శుభవార్తలు, మంచి కాలం నిన్ను చేరుతుంది. ప్రశాంతంగా ఉండాలి అని అనుకుంటే తప్పకుండా నువ్వు అలానే ఉంటావు. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నారు. వారు వారి వారి సమస్యలకు తగ్గట్లు పరిష్కార మార్గాన్ని వెతుక్కుని ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇదే తల్లి జీవితం అంటే. అసలు మన ప్రశాంతత ఎక్కడ ఉంటుందో తెలుసా? మన చుట్టూ జరిగే వాటిలోనే ఉంటుంది. గుడిసెలో జీవించినా గానీ ఆనందంగా ఉండొచ్చు. అదే ఎంత పెద్ద బంగ్లాలో ఉన్నా ఆనందంగా ఉండలేరమ్మా. ముందు నీ మనసుని మార్చుకో. ఎలాంటి సందర్భంలోనైనా నేను ఆనందంగా ఉండగలను, ఉంటాను అని అనుకో. తప్పకుండా అలానే జరుగుతుంది. ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా ఉండు. నేను నీకు ఎన్నో పరీక్షలు పెడుతున్నానని బాధపడుతున్నావు కదా, అవన్నీ ఎందుకో తెలుసా? అన్ని రోజులు ఒకేలా ఉండవు బిడ్డా. అందుకే నీకు కొన్ని విషయాలు నేర్పిస్తున్నాను. పరీక్షలో ఎలా అయితే మంచి మార్కులు వస్తే తరువాత తరగతికి వెళ్తారో, అలానే కష్టాలను జయిస్తేనే నువ్వు విజయం అనే మెట్లు ఎక్కుతావు అని అర్థం చేసుకోమ్మా. అందుకే నీకు ఇన్ని పరీక్షలు పెడుతున్నాను. మరి అది ఎప్పుడు తండ్రి అని అడుగుతున్నావు కదా, బాధపడకు. అన్నీ నేను సరిచేసి నీ దగ్గరకు పంపుతానమ్మా. వాటిని అందుకునేందుకు సిద్ధంగా ఉండు. ఇప్పుడు నీలో నువ్వే గొడవ పడుతున్నావు కదా, ఏది తప్పో ఏది కరెక్టో అనే సందేహంలో ఉన్నావు. నీ తప్పుని సరిదిద్దే సరిదిద్దుకునేందుకు నీలో నువ్వే యుద్ధం చేసుకుంటున్నావు. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, ఏదీ కూడా ఒకేలా ఉండదు. నీకు కావలసిన అందమైన జీవితం నిన్ను త్వరలోనే చేరుతుంది. ఇక నువ్వు సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తావు.
అసలు జీవించడానికి ఉన్న కారణం ఏంటో తెలుసా? రేపు మారుతుంది, మంచి రోజులు వస్తాయి అనే నమ్మకమే. ఆ నమ్మకమే నీకు తప్పకుండా అందిస్తానమ్మా. అన్నీ సర్దుకుంటాయి. నీ జీవితం నువ్వు కోరుకున్నట్టే ఉంటుంది. ఇక నీ మనసులో ఉన్న సందేహాలన్నీ తీరుస్తాను కదా. నా బిడ్డ ఆనందంగా ఉండటం చూసి నేను కూడా ఆనందిస్తాను. బాబా, ఇవన్నీ మీరు ప్రతిరోజు చెబుతూనే ఉన్నారు కదా అని నిర్లక్ష్యం చేయకు. గురువారం నేను నీకు ప్రమాణం చేస్తున్నాను బిడ్డా, అన్నీ నేను చెప్పినట్టే జరుగుతాయి. ఏ వార్త ఎప్పుడు జరుగుతుందో నీకు తెలియదు కదా. అన్నీ నేను చూసుకుంటానమ్మా. మహానుభావుల మాటకు చాలా శక్తి ఉంటుంది. నీ సాయి ఎన్నడూ మాట తప్పడు బిడ్డా. నీ జీవితం సిరి సంపదలతో ఆనందంగా ఉంటుంది అని నేను నీకు ప్రమాణం చేస్తున్నాను. అది అలానే జరిగి తీరుతుంది. దానికి కావాల్సిన పనులన్నీ నేను జరిపిస్తాను కదా. నన్ను నమ్మి ప్రశాంతంగా నీ జీవితాన్ని ప్రారంభించు. ఈ ఉదయాన్నే ఆనందంతో నీ రోజును మొదలుపెట్టు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. ఇది నీ సాయి సత్యవాకు బిడ్డా. తప్పకుండా నేను చేసిన ప్రమాణాన్ని నిలబెట్టుకునే తీరుతాను. నమ్ము తల్లి, నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది బిడ్డా. కాబట్టి నమ్మకాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దమ్మా, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.